నీకు నీ బరిగొడ్లు, నీకు నీ బరిగొడ్లు.
నీకే చేస్తా పో, బిడి కొడకాలు, నీకే చేస్తా పో, బిడి కొడకాలు.
యో యో
ఏ పోరా పోరా చేస్తా కేంద్ర ఏనో పొద్దాక. ఏ పోరా పోరా చేస్తా కేంద్ర ఏనో పొద్దాక. నీ అమ్మ గుండు కొత్తున్నాగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యేమన్నా ఆడపిల్లకాయలు అంటారా? నీ అమ్మ గుండు కొత్తున్నాగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యేమన్నా ఆడపిల్లకాయలు అంటారా? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? అయ్యేమన్నా సోగత్తలేదు ఆలకరిస్తాను, అయ్యేమన్నా సోగత్తలేదు ఆలకరిస్తాను.
చూపించి
ఏయ్ చెరువులో నడతాను లాపిడ కొడక వెళ్ళు.
చూపించి
ఏయ్ చెరువులో నడతాను లాపిడ కొడక వెళ్ళు. కోసం ఏయ్ దేనికి కమ్మలు కొట్టారు?
నేను చెప్పేది అంటావా? బరిగొడ్డు కమ్మలు కొట్టారుగా, దేనికి కొట్టారు అయ్యి చెప్పు.
దేనికి కొట్టారు?
ఏదైనా రోగాలు గీగాలు వస్తే ప్రభుత్వం లోన్ కోసం బీమా అంటారు అయ్యి.
అయ్యి లోన్లు ఇస్తారు. ఏమంటారు? కమ్మలు అంటారు,
బీమా బీమా ఏది ఏదైనా కరెంట్ షాక్ కొట్టినా కానీ వాటికి చచ్చిపోయినా మీకు నష్టపరిహారం ఇస్తారు.
ఇస్తారు.
అట్టా కొత్త శాంక్షన్ ఏంటంటే బరిగొడ్లకి పట్టాలు మెట్లు ఈ శాంక్షన్ అయినాయి.
మరి నీ అమ్మ గుండు కొత్తున్నాగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యేమన్నా ఆడపిల్లకాయలు అంటారా? నీ అమ్మ గుండు కొత్తున్నాగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యేమన్నా ఆడపిల్లకాయలు అంటారా? ఆడపిల్లకాయలు అంటారా ఏమన్నా?
కాదు, దున్నంటే ఏంది? దున్నంటే ఏంది?
దున్నంటే మొగదే.
మొగది. మరి బర్రె అంటే
బర్రెకి పట్టాలు పెడతారా? నువ్వు చూసావా?
పెట్టరా? పెట్టరా? ఆడదాన్ని పట్టాలు పెట్టరా?
పెడతారు పట్టాలా? ఆడ మనుషులు అయితే పెట్టుకుంటారు, ఆడాళ్ళు పట్టాలు పెట్టిందిరా నీ అమ్మ యాదవ లంచా కొడుక.
యో ఇవన్నీ కనవసరం. ఈ ప్రభుత్వం స్కీమ్ ఇది, అర్థమైందా?
ఏ ప్రభుత్వం పెట్టిందా? నీ లేదు పట్టలేదురా నీ అమ్మ గుండు లంచా కొడుకు.
యో నేను చెప్పేదంటావా, భారతదేశంలో గేదెలను కూడా ఆడ మనిషిలాగా మనోళ్ళు అనుకుంటున్నారయ్యా.
ఎట్లా పుట్టావురా నువ్వు? ఏ ఊరుకో నీ అమ్మ, నువ్వు పెట్టుకుని తిర్రాదంటారా పట్టాలా?
నేను పెట్టుకోవడం కాదు, గేదె పాలు అందరు తాగుతారుగా, గేదె పెరుగు తింటారుగా, ఎంత పవిత్రమైంది గేదె.
నువ్వు పెట్టుకుని తిరుగు. అరే గేదె పాలు తాగితే తింటారు. గేదె పవిత్రమైంది, నువ్వు కూడా పట్టుకో.
మరి అందుకే పట్టాలు మెట్లు.
నువ్వు కూడా లోలాకలను బుట్టలు పెట్టుకుని కమ్మలు పెట్టుకుని తిర్రా కాళ్ళకా. సరే నీ అమ్మ యాదవ లంచా దున్నకు పెడతారా?
ఇప్పుడు దున్న పెడతావు నువ్వు, ఆగు దున్న పెడతావా?
నువ్వు పెట్టుకో.
నేను చెప్పేది ఇది పథకం, ఇది
ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఆ పథకం ఏదో నీ తీసుకొని నువ్వు ఏడ నాలుగు కొనుక్కొని పెట్టుకోరా, మాకెందుకురా?
పట్టాలు మెట్లు పథకం ఇది.
ఏ పో, పట్టా లేదు గిట్టా లేదు.
నువ్వు మర్యాదగా బరిగొడ్లు తోలుకుపోరా, నువ్వు మర్యాదగా బరిగొడ్లు తోలుకుపోరా.
ఏడకు బరిగొట్టు కాడికి వెళ్తావా? పట్టా లేదు గిట్టా లేదు. ఏడకు బరిగొట్టు కాడికి వెళ్తావా?
పంచాయతీ కాడ బరిగొడ్లు తోలుకురామంటే
ఏ ఎవడాడు పంచాయతీ? ఎవడు ఊడురాడు రమ్మందా? ఎవడురాడు?
ఇగో ఊర్లో బర్రెలు మొత్తం వచ్చేసి పట్టాలు తీసుకెళ్ళారు.
ఊర్లో లేదు గీర్లేదు పోరా నువ్వు.
నీ మాట చేస్తుంటావా?
ఏ ఏంది నువ్వు చెప్పేదా?
ఒక పట్ట ఎంత అనుకుంటున్నా?
ఒక్కొక్క పట్టంత రైలు పట్టాలు తెచ్చి లేకపోతే కట్టరాటిగా రైలు తెచ్చా?
25,000 రూపాయలు. ఆ పట్టాలు కాదు, ఖాళీ పట్టాలు మెట్లు తర్వాత అమ్మేసుకో నువ్వు.
మరి ఇంకే పట్ల నువ్వు వేసుకో, నువ్వు వేసుకో తిరుగు.
20 బర్రెలు ఉన్నాయిగా, 20 బర్రెలు ఉన్నాయిగా.
నా 20 బర్రెలు ఉన్నాయి.
20 ఇంటూ 2 40, 40 రోజులు ఎంత? 2 లక్షలు దాకా వస్తున్నాయి నీకు.
ఒరే మాకెందుకు పోరా ఎదవా, ఏది వెళ్ళు, మాకెందుకు పట్టాలు గిట్టాలు వెళ్ళరా.
ఇప్పుడు ఇవన్నీ కాదయ్యా, బరిగొడ్ల పేర్లు ఇదిగో చెప్పేది నువ్వు.
ఏ వెళ్ళరా, వెళ్తే బాగుంటుంది వెళ్ళు, మర్యాద చేస్తాను వెళ్ళు.
పంచాయతీలో ఉన్న వాళ్ళందరి పేర్లు రాశారు.
పంచాయతీలో ఏమవుతుంది పోరా మాకు.
నీ బరిగొడ్లు తోలుకు బా.
ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు?
ఇప్పుడు ఆడపిల్లలకు పట్టాలు పెట్టము.
ఆడపిల్లకాయలు పెట్టుకుంటే నువ్వు కూడా పెట్టుకో.
ఈ కూడా ఆడపిల్లగా
అయ్యి ఆడయారా కాదంటలేదు, మా బరిగొడ్డు కొద్దులేరా, నీ బరిగొడ్లు ఏమైనా ఉంటే పెట్టుకోరా కొనుక్కోరా.
నీ మాట చెప్పేది అంటావా?
ఏం మాటరా
పంచాయతీలో బరిగొడ్లు 2 చూపి చూడు, మీ బరిగొడ్లు ఎన్ని ఉన్నాయి మొత్తం?
నీకెందుకురా నీ చెప్పాలా?
ఆ బరిగొడ్లు మొత్తం పట్టాలు తెచ్చుకో.
మా పట్టాలు వద్దులే పోరా, నువ్వు వెళ్ళు.
నేను మాట చెప్తున్నావా?
రైలు పట్టకు వేసుకొని ఊరేసి సావరా నీ అమ్మ యాదవ లంచా కొడక పోరా రే పో.
నేను చెప్పేది ఇగో యో
ఏ వెళ్ళు, ఏడకి ఎంపడు పెడతావు
పంది.
ఇంకొక మొహోడా, నేను చెప్పింది వినవా?
రే నీ చెప్తే మేము వినేదేంద్రా, మేము వినేదేంద్రా, గుండు లంచా కొడుకు మేము వినేదేంద్రా?
నేను చెప్పేది వింటావా?
నీ పని లేదు పాట లేదు, ఊరు తిన్నో తిరగనుగా ఉండవరు నువ్వు వేదవా.
నేను మారువాడితో కూడా మాట్లాడు, తర్వాత అమ్మేసుకో, డబ్బులు వస్తాయి నీకు.
ఒరే మాకు వద్దు పోరా, నీ దండం పెడతాం పోరా, వెళ్ళు మమ్మల్ని ఇసుకి బాక.
ఎంత కమిషన్ నీకు? ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
మా కమేశ్వర దేవుడు పోరా. ఏ పోరా పోరా చేస్తా కేంద్ర ఏనో పొద్దాక. ఏ పోరా పోరా చేస్తా కేంద్ర ఏనో పొద్దాక. వాదనేంద్రా, ఏం మర్యాద నువ్వు చెప్పేదా?
నేను మర్యాద చెప్పినప్పుడు విను, అర్థమైందా? ఈ స్కీమ్ కొత్త స్కీము, పట్టాల స్కీమ్ వచ్చింది.
ఏంద్రా మాకు స్కీమ్ వద్దు ఏమొద్దు పోరా, నువ్వు వెళ్ళు వెళ్ళు తొందరగా వెళ్ళు.
అసలు బరిగొడ్లు నువ్వు మేపొద్దేక అమ్మేయి, పక్క రాష్ట్రానికి అమ్మేసేయి.
నీదా నీ చోట?
గో మన రాష్ట్రంలో ప్రభుత్వం కాదు, పట్టాలు లేదు, రేపు పొద్దున కాంట్రాక్టర్ లేదు బర్రెలు.
ఏ నీ చోట, నీ చోట్ల ఏమైనా మేతనవా? పట్టాలు లేదు కానరాకపోతే చూద్దాం పో, అప్పుడు చూద్దాం.
నేను చెప్పేదంటావా? ఇది పెద్ద స్కీమ్, ఇది మోడీ నుంచి వచ్చింది.
ఒరే మా స్కీమ్ లేదు ఏమొద్దు పోరా, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఇది క్రీమ్ కాదు, స్కీము, బెట్టింగ్ స్కీము.
ఒరే ఏదో ఒకటి పోరా, మాకు ఏ పట్టాలు లేవు గిట్టాలు పోరా.
నేను పోతాను రాలా, దూరం దొరకబా.
ఏ దూరకడకరా దూరకడకరా.
అటైతే చూడు, మాట చెప్పి నువ్వైతే చూడు, ఆడాట్లు అమ్మేసి మగాట్లు పెంచుకో.
ఏంద్రా నువ్వు పెంచుకో, నువ్వు పెంచుకో కొనుక్కొని.
కాదు అంటే వాటిని పాలు తీసుకుని అమ్ముకోవడం నువ్వా?
మేము అమ్ముకుంటాం.
వాటిని అలంకరించవా?
ఏ అమ్ముకుంటాం, అలంకరించేది ఏంది? అయ్యా అయ్యా సోగత్తలేదు అలంకరిస్తానికి, అయ్యా సోగత్తలేదు అలంకరిస్తానికి ఆటికి నీకు.
వాటికి అవి ఆడయి కదా, ఇవన్నీ మాకు అనవసరం అయ్యా.
ఆడిగైతే ఆడిగైతే ఏం చేయమంట? ఏం చేయమంట?
ప్రభుత్వం చెప్పిన మాట చూడు, పంచాయతీలో చెప్పారు.
ఆ ప్రభుత్వం ఆడక వస్తాం పో, ఆడ వచ్చినప్పుడు చూసుకుందాం పో.
ఇప్పుడు సెక్రటరీ వచ్చాడు, తాట చేస్తాను నేను చెబుతున్నా.
ఎవడు సెక్రటరీ, ఎవడు లవడా సెక్రటరీ సెక్రటరీ అంటే ఎవడు బచ్చానాయాల పోరా వెళ్ళు.
చూడు చూడు మరమరలు అమ్మేవాడా
వెళ్ళు, ఎలపోతే లంబడి కొడతా రాయితో కొడతాను నేను, మర్యాద కూడా వెళ్ళు తొందరగా వెళ్ళు.
నువ్వా? నువ్వు రాయితో కొడితే ఇప్పుడు ఎస్ఐ వస్తాడు నీ కాడికి.
ఇరిగిపోయి ఎస్ఐ వస్తే ఏం చేస్తారా? ఎస్ఐ వస్తే ఏం చేస్తారా?
ఇప్పుడు నీ మంచి కోసం చెప్పింది నేను.
నా మంచి దేవుడు పో, నేను రామన్ల పో, నేను రామన్ల పో.
ఏంది ఏంది? ఇగో నాకు ఈ అనవసరం అయ్యా. ఒక దూడం తీసుకొచ్చి చూపించి
చెరువులో నడతా లాంపిడి కొడుకు వెళ్ళు.
చూపించి
చెరువులో నడతా లాంపిడి కొడుకు వెళ్ళు. వెళ్ళు ఏంద్ర నువ్వు విసిగిస్తావు మనిషిని? వెళ్ళు అంటే ఏంద్ర నువ్వు నా చెప్పేదా?
ముంగీసి మొహోడా, నేను చెప్పింది అర్థం కావట్లేదు నీకు.
ఏంద్ర నా చెప్పింది నువ్వు? వెళ్ళా, నాకు పట్టాలొద్దు లంగాలొద్దు పో నువ్వు.
ఇప్పుడు పట్టాలు కావాలొద్దా? తీసేసే ఇది బర్రెల్ని తీ అమ్మేసే ఎత్తుకెళ్ళిపోయాక లేదు.
నేను ఏం తీసేది? నువ్వు నా బరిగుడ్డ అమ్ముతాడు నువ్వు రా, నా బరిగుడ్డ అమ్ముతాడు నువ్వు రా.
ఇగో రేపొద్దు
ఏందిరా ఎందుకు అమ్ముతా, ఎందుకు అమ్ముతావు నువ్వు?
రేపొద్దున చూడు, రేపొద్దున బైబాసులో పట్టాలు లేకుండా నడిచినాయి అనుకో బర్రెలు, మెట్లు కూడా శాంక్షన్ అయినాయి.
ఏం చేస్తావు చేసుకో, చూద్దాం పో, చూద్దాం పో, చూసుకో.
ఇగో చివరాట్లు మెట్లు పెట్టి.
మెట్లు మెట్లు లేదు గిట్లేదు పోరా, పెట్టుకో నువ్వు పెట్టుకో మెట్లు, ఏదో చెప్పుకో.
ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి నేను? నేను రామన్నాడు పా, నువ్వు సంతకం పెట్టాలి పా, నువ్వు సంతకం పెట్టిరా బరుగు.
నేను రాను, నేను రానురా, నేను రాను రాంట
ఇగో బరిగొడ్లు మేపే వాళ్ళు అందరూ వచ్చారు అక్కడికి.
ఆడొస్తే నేను రాను అని చెప్పు, నేను రాను పో, నేను రాను, రాను రాను.
ఏంది ఇప్పుడు పశువులు చెబుతున్నావు రావా? అసలు రేపు పొద్దున చూడ బరుగోడు లేక వెళ్ళిపోతే.
పరిగొడ్లు ఏడకెళ్తాయా? ఏడకెళ్తా?
ఇగో నువ్వు ఇక మగ బర్రెలు మేపుకోవడమే నాకు
మగ బరిలేదు గిరబరలేదు పోరా, నా ఇష్టం.
ఇప్పుడు నీకు నష్టమైందా?
నువ్వు
నువ్వేం పట్టలు వేసుకోమను నిన్న? కాదు కాదు, బరిగొడ్లకి ఎత్తకేమైంది?
నాకొద్దు పట్టాలు, నాకొద్దు మా బరిగొడ్డుకు పట్టాలేను.
ప్రభుత్వం ఊరు ఎత్తుందిగా, మరి కమ్మలు ఎందుకు పెట్టాడు?
అమ్మలు గవర్నమెంట్ వేసి, గవర్నమెంట్ వేసి.
ఇప్పుడు గవర్నమెంట్ నీకు పట్టాలు ఎత్తుంది.
అసలు ఆ గవర్నమెంట్ మాట వినరు నేను, అసలు ఆ గవర్నమెంట్ మాట వినరు నేను. ఎన్నో ఆడి మాట నీ మాట ఎన్నో.
నీకు ఆధార్ కార్డులు మొత్తం, బియ్యం కార్డులు మొత్తం గిలేరు చేపిస్తాను చదువుతున్నా.
ఏం చేస్తావు? నీ వల్ల కదా పోరా, నీ వల్ల అయితే చూసుకోపో.
గిలేట్ అయితే ఏమైంది తెలుసు నీకు?
ఏమైద్దా ఏమైద్దా?
ఇక ఈ దేశంలో ఉండవు నువ్వు, దేశ బహిష్కరణే.
నేనేం చేస్తా? పరిష్కారం నీకు ఇస్తాను పరిష్కారం, నువ్వు పాకిస్తాన్ వెళ్ళరు నువ్వు.
ఏ పాకిస్తాన్లో కూడా పంపిస్తాను నిన్ను. నేను వెళ్తాం కాదు, నువ్వు దోణ తీసుకురారా.
బాగానే ఉండవు పాకిస్తాన్.
యో ఇగో ఈ చిన్న దోణ తీసుకురా.
దూడకాడకు రా బాగా. చిన్న తోడ దగ్గర రావద్దు అసలు. కమ్మలు మెట్లా నువ్వు పెట్టుకో తిరగరా, నువ్వు పెట్టుకుని బాగా తిరుగు సరిపోయింది.
ఎగస్ట్రా ఇప్పిస్తా, నువ్వు పెట్టుకో మరి, లేకపోతే నీకెందుకు అంత భారం? అవి మోసేదయ్యే నువ్వా?
నాకెందుకా నేను మోయను, నువ్వు మోసుకో. నువ్వు మోసుకొని చక్కాయి కొట్టుకుని తిర్రా.
యో
కమ్మలను బుట్టలు పెట్టుకురా, కాళ్ళకి మెట్లు అవి పెట్టుకుని తిర్రా చక్కాయి కూడా, కాళ్ళకి మెట్లు అవి పెట్టుకుని తిర్రా చక్కాయి కూడా.
రోడ్లు ఏమో దొండకాయలు అమ్మేవాడా?
ఏదో నాయాల ఏదో చేటలా చేసుకుంటా తిడతావారు.
నీకు చెప్పింది అర్థమైంది లేదా?
అరే వారా
ఇప్పుడు కానీ రాకపోతే చదువుతుంది చూడు. ఇక మునుసు ఇప్పుడు దా
ఏం చేస్తావా? ఏం చేస్తా? మున్సూపు ఏం చేస్తా? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఇక రేపు పొద్దు నుంచి బరిగొడ్లు ఉండవు అబ్బాయి.
వాడిని ముండా చూద్దాం పో, చూద్దాం పో.
అసలు నువ్వు ఆడబర్రెలు అమ్మేసి ఆడబర్రెలు మేపతం లేదేక
ఏ బరిగొడ్డు కట్టరా. ఆడే మేక మొగ మేతమైంది, ఆడే మేక మొగ మేతమైంది.
ఏంది? అవును సరే అయితే మరి పట్టాలు తీసుకొద్దు నేను ఇప్పిస్తారా పట్టాలు?
మేము రాం. నాకొద్దు పట్టాలు.
నీకు మీ పంచాయతీలు అందరి పేర్లు వచ్చినాయి.
పట్టాలు దేవుడు బారు వస్తే పోనీ తీసుకునే వాళ్ళకి వాళ్ళకి నేను నా దగ్గర
సరే నువ్వే డబ్బులు మరి డబ్బులు కట్టాలంట. ఒక బరికి 10,000 రూపాయలు కట్టాలి.
నా దగ్గర 10,000 కాదు, 10 పైసలు కూడా కట్టను పో.
రిటర్న్ ఇస్తే మరి మరి పట్ట ఎత్తుకొచ్చాయి, పట్ట ఎత్తుకొచ్చాయి.
ఎవరికి చెప్పుకుంటుంది? మేము తేము పట్టాలు తేము, మాకు అవసరం లేదు.
ఏంది అసలు నీ ఇప్పుడు ఇంక లేదు.
ఏంద్రా? బరిగొడ్డు కడక రా పద, బరిగొడ్డు కడక రా పద.
ఆగు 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 ఆగు.
వెళ్ళు వెళ్ళరా పద.
పంచాయతీలో సెక్రటరీకి ఏం చెప్పమంట?
ఏం చేస్తావు? ఆడికి ఏం చెప్పుకోరా, ఆడికి ఏం చెప్పుకో పో, చెప్పుకో.
ఏంది ఆగు, నన్ను బరువుడు దోలుకమ్మన్నాడు.
ఆడికి నీకు చెప్పేసింది పోరా. నిన్ను తోలురమ్మన్నాడా? ఆడికి నీకేమన్నా జీతకోళం అనుకున్నాను, నా దగ్గరికి తోలుకెళ్తాను.
వెళ్దాంపా. నువ్వు
ఆడికి నీకేమన్నా జీతకోళం అనుకున్నాను, నా దగ్గరికి తోలుకెళ్తాను.
జీత కూడా కాదు, ఇవన్నీ కాదు.
ఏందట?
పంచాయతీలో ఉంటున్నావు కాబట్టి బరిగొడ్లు పట్టాలు వేయాలా, మెట్లు పెట్టాలి.
ఏ తోలు రాను పట్ట, ఏ తోలు రాను పట్టలేను నీకు ఆడికి దిక్కు నాకు చెప్పుకోపో.
అసలు ఇప్పుడు రాలేదనుకో,
ఏం చేస్తావా? ఏం చేస్తావట?
ఆగు, బరిగొడ్లు ఇప్పుడు దొరికెళ్తాను అన్నిటిని.
ఏం చేస్తావట? తోలుకెళ్ళరు చూద్దాం, తోలుకెళ్ళరు నువ్వు. తోలు ఏడకురా బరిగొడ్డు కాడ కాడికే ఏంది లగెత్తుకుంటావు బరిగొడ్డు కాడక?
అసలు ఆగు ఆగు.
వెళ్ళే వెళ్ళమని చేస్తాను నీకు.
బండకాకలు అమ్మేవాడా? నీకు చెప్పింది అర్థం కావట్లా?
ఏ ఏ పోరా, కాకులు కాచాను అలా పోరా. ఏడ బండోడు ఉన్నట్టుండవురా, బండోడు ఉన్నట్టుండవురా, కాకులు కాసుకుని తినేవాడు ఉన్నట్టుండవురా నువ్వు.
నువ్వు ఎట్టున్నా, నువ్వు ఎట్టున్నా చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
పోరా ఏడ ఏ పోరా నువ్వు.
శవాలు తినేవాళ్ళ కూడా నువ్వు. ఇగో నేను చెప్పేది నువ్వు మాట.
ఏంది నువ్వు చెప్పేదే? నాకు అవసరం లేదు.
ఇగో నేను చెప్పేది వింటానువా?
ఏ నాకు అవసరం లేదు.
నేను చెప్పేది వింటానువా?
ఏ అవసరం లేదు నీకు చెప్పేది.
డబ్బులు వచ్చే పని చెప్పే నీకు.
నాకు డబ్బులు, ఏ నాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా ఎన్ని చెల్లు.
వాళ్ళతో పట్టాలు అమ్ముకో. వెళ్తాం కాదు, నేను బరిగొడ్డు దొరికి వెళ్తా ఒకటే.
ఏం చేస్తా? ఏ బరిగొడ్డు కాడకు రావద్దు, రావద్దు బరిగొడ్డు కాడకు. నువ్వు వెళ్ళు.
పంచాయతీలో పంపించారా అంట?
ఏ పంచాయతీ లేదు గించాయతీ లేదు.
నువ్వు పక్కలేక రా. ఈ బరిందోలు బా.
బరిగొడ్డు కాడకు రావద్దు అంటే నువ్వు పోరా.
యో
ఏయ్ పోరా, నీకే చేస్తా పో.
యో
నా బిడి కొడకాలు నీకే చేస్తా పో.
యో
నా బిడి కొడకాలు నీదేం కొడకాలు
నా మే బడిని తీసుకు చదువుతే.
నీ కదా చేస్తా వెళ్ళు. బరిగొడ్డు కాడికి వచ్చావు చంపేస్తా బిడి కొడకాను.
యో నేను చెప్పి నువ్వు కొట్టే తగిలిందా నాకు?
ఏయ్ మర్యాద కూడా తెలు. తగిలేదురా, తగిలిద్దాంటావేంద్ర మళ్ళీ తగిలిద్దాంటావేంద్ర? వెళ్ళు మంచి చేస్తా.
నీకే చేస్తుంది. వెళ్ళు వెళ్ళు రాక బరిగొడ్డు కాడికి యాదవనాయాల.
నువ్వు పట్టాలు పెట్టకుండా ఇగో ఆగు, పట్టాలు పెట్టకుండా ఏం చేస్తున్నా?
ఏం చెప్తా? నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం.
పట్టా నీ ఇష్టమైంది, నీ ఇష్టమే. పంచాయతీలో ఉన్న మాకైతే వెళ్ళిపో.
నీదేంది పంచాయత? పంచాయతీ నీదేంది?
అందదు పంచాయతీ.
నీది నాది లేదు పోరా వెళ్ళు.
ఇగో కాదు కాదు, ఇట్రా నేను చెప్పేది ఏంటో వినవా?
కాదు లేదు గీది లేదు. రే నెత్తి మీద ఎత్తా రాయి తీసుకొని వెళ్ళు.
నువ్వు నెత్తి మీద వేసావు ఇటు నుంచి ఇటు వెళ్తావు,
రే నెత్తి మీద ఎత్తా రాయి తీసుకొని వెళ్ళు.
నువ్వు నెత్తి మీద వేసావు ఇటు నుంచి ఇటు వెళ్తావు.
ఏం చేస్తావా? ఏం చేస్తా?
అక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు, పట్టాలు పెట్టి ఖచ్చితంగా.
నేను రావట్లేదు పో.
ఓ పని చేయి, ఇగో నువ్వు బరికాడ నుంచి పట్టాలు ఒక బరి పెట్టుకో, నేను ఫోటో తీసుకెళ్తా.
నేను పెట్టుకోను, అసలు పెట్టుకోను, అసలు వద్దు.
ఇంకో ఫోటో తీస్తా నేను, చెప్పేది నేను.
ఏ వద్దు, వెళ్ళు వెళ్ళు. అసలు నువ్వు బరికాడు
వద్దు కాదు, శాంక్షన్ అయిన తర్వాత ఇగో మళ్ళీ నువ్వు నష్టపరిహారం కడతావు, 2 లక్షలు కడతావు, అర్థమైందా?
నేనేం కట్టను పో. ఎవరు కట్టనురా? ఎవరికి నీకు 2 లక్షలు కట్టాలా?
మరి కట్టాలి ప్రభుత్వానికి స్కీము.
ఎందుకు కట్టాలి? ఏ నీ స్కీమ్ లేదు గీమ్ లేదు పోరా, నాకు అవసరం లేదు.
ఇగో ఆడబర్రెలు మేపితే పట్టా వేయాల్సిందే అన్నారు.
ఆడు మీ పట్టాలు ఏమో గట్టాలు ఏం పోరా.
అన్ను పాలు పిండుకొని అమ్ముకోవటమేనా?
నా ఇష్టం.
వాటిని అలంకరించవా?
అలంకరించను, సోకులు చేయను, అలంకరించను.
ఇగో నేను చెప్పేది నువ్వు పట్టాలు మెట్లు చెప్పేది, పట్టాలు మెట్లు శాంక్షన్ ఇది.
ఏది నువ్వు చెప్పేది? చేస్తే మమ్మల్ని ఏం చేయమంటా?
ఏంది నువ్వు చేసేది?
మేము పెట్టం పట్టాలు, పెట్టను పెట్టను.
ఒక బర్రె పెట్టు, పెట్టవా? సరే అడుగు, ఒక బర్రె తోలుకు బా పంచాయతీలో పెట్టాలని చెప్పురా.
ఏడికి అసలు రాను. ఒక బరిని కాదు ఒక దోణ కూడా దోరాను. ఆడు ఆడు నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఆడు ఆడు నువ్వేం చేసుకుంటావు చేసుకో.
నీ ఇష్టమా?
నా ఇష్టమే, నా ఇష్టమే.
ఇక అయిపోదు, ఇక రేపు నుంచి
రేపు కాదు ఇప్పుడు చూసుకోపో.
ఇక అయిపోయి కాగితాలు ఇస్తారు నీ చేత పంచాయతీలో మొత్తం.
ఎలా ఎవడాడు? ఎవడాడా? ఎవడాడు?
సెక్రటరీ ఏమనుకున్నా సెక్రటరీ నువ్వు?
ఏయ్ ఎవడాడు? ఎవరు ఏం చేస్తాడు సెక్రటరీ?
పంచాయతీలో సెక్రటరీ ఏమనుకుంటున్నా?
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు సెక్రటరీ?
ఇక నువ్వు ఇక ఉండదేక మొత్తం బరిగొడ్లు మొత్తాన్ని తీసుకెళ్ళి రా, ఇగో అటు అమ్మేస్తారు జాతరలో.
ఏంది ఉండదు పోరా. ఏయ్ ఎవడు అమ్మేదే? నా బరి గుడ్డు అమ్ముతాను ఆడు సెక్రటరీ.
మరి పట్టాలు పెడుతూనే ఉంటాయి రేపు నుంచి.
ఏంద్ర నువ్వు? మేము పట్టాలు పెట్టం గాజులు పెట్టం పోరా.
నీకు మాట చెప్తుంటావా?
మేము పట్టాలు పెట్టం గాజులు పెట్టం పోరా.
నీకు మాట చెప్తుంటావా? కుక్కలకి లైసెన్స్ బిల్లుతారు చూసావా?
ఇస్తారు.
అట్లాగే పట్టాలు లైసెన్స్ బర్రెలకి లైసెన్స్ లేకుండా ఎట్ట మేపుతావు నువ్వు?
మాకు లైసెన్స్ వద్దు ఏముద్రా మా బరిగొడ్డ కుక్కలు. నీవే లైసెన్స్ నీ పెన్షన్ లైసెన్స్ నాకు అవసరం లేదు. ఎవడు చెప్పుకుంటావు?
నీకు లైసెన్స్ కొట్టేపిచ్చేస్తాక ఈ బర్రెలు లేవు నీకు.
ఏ కొట్టేసుకోపో పోరా. నా బరి లేకపోతే నీవే రా, నువ్వు రా నా బరి కొట్టుగా రావద్దు.
ఇగో ఇట్లా మాట చెబుతా, చెప్పింది వినవా?
ఏందిరా ఏంది? ఎన్నో ఎన్నో ఎవడు కట్టాలి?
నష్టపరిహారం కడతావు 2000 ఒక్కో బర్రెకి.
ఎవడు కట్టాలి? ఎంత కట్టాలి?
ఎందుకు కట్టాలింది?
ఎంత కట్టాలిరా? ఏంటి కట్టాలి నేను?
అయిపోయింది ఇక ఈ బర్రెలకి ఏమైనా మాకు సంబంధం లేదు.
చూసుకోపా అప్పుడు చూద్దాపా.
రేపు పొద్దున లారీతో గుద్దించి పడేసి మా సంబంధం లేదు.
లారీతో గుర్తు నువ్వు ఉంటావా? నువ్వు బతుకుతావా? నువ్వు ఉంటావంటరా? ఎదవన్నారు ఎదవా, సన్నాసి నాయాల ముండమోపు నాయాల, సన్నాసి నాయాల ముండమోపు నాయాల. ఏ సిగ్గు లేదా నీకు?
మరి నీకేం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
నీకేం చెప్పాలి?
పట్టాలంటే ఏంది?
ఏం పట్టాలు? ఏం ఇన్సూరెన్స్ మాకు అవసరం లేదు, నాకేవద్దు.
ఇన్సూరెన్స్ పట్టాలంటే.
నాకు పెట్టుకో నువ్వు కూడా, నువ్వు కూడా పెట్టుకు తిరగరా, నువ్వు కూడా పెట్టుకొని తిరుగు, ఎల్లప్పుడు తిరుగు.
పెళ్ళైన ఆడపిల్లలకు పెడతారు మెట్లు, అట్లా అట్లా ముత్తైదు చేస్తున్నావు నువ్వు. ముత్తైదు చేయవా?
గాజులు వేసుకొని పట్టాలు పెట్టుకొని తిరుగు, తప్పలు కొట్టుకుంటా. ఎదవనాయాల ఎవడు నువ్వు?
ఇగో ఇగో రైలు పట్టాలేమంటావు బొగ్గులేరు కూడా.
ఏయ్ పోరా, నేనేది అమ్ముకుంటే నీకెందుకురా?
నీ చెబితే అర్థం అవుతుందా నేనా?
ఏంది నువ్వు నా చెప్పేది ఏందిరా? నువ్వు నా చెప్పేది ఏందిరా? ఎదవా ఎదవన్నారు ఎదవా, నువ్వు చెప్పేది ఏందిరా నాకు? ఏడా రైలు పట్ల అమ్మితే కాచాలు ఏరుకునే ఉన్నట్టు డబ్బాలు ఏరుకునే నాయాల.
ఇక అయిపోతావు. ఇగో చూడు రోడ్లు మన ఊరు వస్తారు చూసావా, సరుకు ప్యాకెట్లు అమ్మేవాళ్ళు, అట్లా వెళ్తావు నువ్వు.
నేను ఎట్ట కట్ట వెళ్తాను? నువ్వు డబ్బాలు ఏరేవాడు ఉన్నట్టు, రైలు కట్టలు అమ్మితే డబ్బాలు ఏరేవాడు ఉన్నట్టు. రే రావద్దు అంటున్నా నేను. గుండుగా రే గుండుగా నీకు మర్యాద జాతర వెళ్ళు. రే గుండుగా నీకు మర్యాద జాతర వెళ్ళు.
నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా ఇప్పుడు.
ఏ గుండు నా అంబిడి కొడుకు ఏం చేస్తా?
ఇగో నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఎవడు చెప్పు చెప్పు, ఏ చెప్పుకోవా, చెప్పుకో.
ఇక ఇగో చెప్పేది నువ్వు పంచాయతీలో చదువుతా వెళ్ళి.
పంచాయతీలోకి ఏడా నువ్వు ముఖ్యమంత్రి చెప్పుకో, లేదా ఎవరికని చెప్పుకో.
ఇక నీ బర్రె కూడా లైసెన్స్ లేకుండా చెప్పేస్తా. ఇక నీకు ఉంటాయా ముఖ్యమంత్రి చదువుతా బర్రెలు?
ఏం చేస్తారు?
ఉంటాయా?
ఏం చేస్తారు?
అసలు పంచాయతీ దాకా నువ్వు రా సరే.
ఆడుంటాడా?
ఆ?
ఆడుంటాడా?
నువ్వు సాయంత్రం పంచాయతీ దాకా రా సరే.
సాయంత్రం కాదు, ఇప్పుడే వస్తా.
వస్తావా?
ఇప్పుడే వస్తా.
రేపు పొద్దు నుంచి నువ్వు బర్రెగొడ్లు అమ్మేసి పిల్లులు మేపుకుంటా రేపు నుంచి చూడు.
వచ్చినప్పుడు చూద్దామా? నేను పిల్లులు కాదురా, ఒరే గాడిదలు మేపే నయ్యాలా.
ఆ?
పిల్లులు కాదురా, ఒరే గాడిదలు మేపే నయ్యాలా.
ఆ?
కుక్కలు మేపే ఎదవా, ఎదవ సన్నాసి.
నీకు రేపు బర్రెలు ఉండవు ఎక్కడ నీకు?
నా బరిగొడ్డు కాడికి వస్తే ఫ్యానాలు తీసేస్తారా ఎదవా? నీ ఫ్యానం తీసేస్తా.
నువ్వా? సరే నేను ఒకసారి ఏయ్ ఆగు.
ఏ బరిగొడ్డు కాడ రా బాగా. నా ఏంద్రా రాను.
ఆహా, నేను దూరం దోలుకెళ్ళి పంచాయతీలు చూపిస్తా.
ఈను నేను ఈను ఏందా ఈను పో.
ఇవా నీకు నువ్వు వెళ్తావా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
సరే వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా?
వెళ్ళి సాయంత్రం బరిగొడ్లు రేపు పొద్దున కల్లా బరిగొడ్లు రోడ్డు మీద పట్టాలతో కానరా పోయినాయి అనుకో.
ఏ వెళ్తాను రా. నువ్వేంద్రా ఏం చేస్తా పోరా? నువ్వేం చేస్తావు చూద్దాం పోరా.
సరే నేను మొత్తం తీసుకొస్తాగు.
చూసినప్పుడు చూద్దాం పో.
నీ బరిగొడ్లు ఉండవేక, నీకు అయిపోయినాయి నీ బరిగొడ్లు.
తెచ్చుకోపో. అరే పోరా, అరే పోరా. ఏ పోరా.
నీకు నీ.
అరే.